ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, బహుళ పక్షము, విధియ రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి తదియ ప్రారంభమవుతున్నది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. రేవతి నక్షత్రం కూడా ఈ రోజు రాత్రి అనగా రేపు తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి మూడు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి సాయంకాలం రెండు గంటల యాభై అంటే మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. వర్జము సాయంకాలం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు. కాస్త ఉదయం పదకొండు గంటల వరకు జాగ్రత్తగా ఉంటే చాలు. పదకొండు తర్వాత మీకు అనుకూలవంతమైన శుభ పరిణామాలు. అంటే పదకొండు లోపల మీరు తీసుకునే నిర్ణయాలు, తొందరపాటుతనము, అలాగే అవివేకంతో మాట్లాడము లాంటి మీకు ఘర్షణ వాతావరణం కనపడుతోంది. పదకొండు గంటల తర్వాత మీకు శుభకరమైనటువంటి ధనయోగము, గౌరవము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్రులతో అనుకూలత, శుభవార్తా శ్రవణం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారులకు, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలలో ఒకటి ఒంటి గంట నుంచి మూడింటి వరకు పెట్టుబడి పెట్టండి. అంటే మూడింటి వరకే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మీరు వన్ టు త్రీ వరకు మీరు షేర్ మార్కెట్లో మీరు పెట్టుబడులు పెట్టవచ్చును, లాభాలు పొందుకోవచ్చును. అంతకుముందు అయితే కాస్త తొందరపాటుతనం ఉంటుంది, నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. తస్మా జాగ్రత్త. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఉదయం వరకు మీకు నష్టాలు, మరి మధ్యాహ్నం తదుపరి మీకు అనుకూలమైన లాభాలు ఉన్నాయి. ధనయోగం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వ్యాపార వృద్ధి, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం. పదకొండింటి వరకు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులే కనపడుతున్నాయి, జాగ్రత్త. మరి పదకొండింటి వరకు మీరు భగవద్గీత పారాయణ, రామనామ స్మరణ, శివాష్టోత్తరం చదువుకోవడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. పదకొండు తర్వాత మీకు సునాయాసం విజయం. బట్ షేర్ మార్కెట్ మాత్రం వన్ టు త్రీ వరకు మాత్రం ఉపయోగించుకునే ప్రయత్నాన్ని చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా లాభవంతమైన శుభస్థితి. విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్త్రీమూర్తులకి లాభాలు, సీనియర్ సిటిజన్కి అనుకూలమైన శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, రాజకీయ రంగంలోను, కళాకారుల క్రీడాకారులకి సినిమా రంగంలో వ్యాపార లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు ఉదయం పదకొండు లోపల భగవద్ ధ్యానం చేసుకునే ప్రయత్నించండి. తదుపరి మీకు అంతా శుభకరంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆనందకరమైన సంపద, వస్తు వాహన శుభయోగాలు, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, అనుకూలమైనటువంటి ధన ధాన్య ఆనందకరమైన శుభయోగాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, రాజకీయ రంగంలో పదవి లభించడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి కీర్తి ప్రతిష్టలు పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా లాభవంతమైన శుభ. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకె అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగాదులలో లాభం, గృహ శుభయోగం అంటే ఇంటిలో శుభయోగం, గృహం వల్ల శుభయోగం అంటే గృహయోగ ప్రవేశ యోగాన్ని పొందుకునే అవకాశం, స్థల లాభము, పొలం లాభము, రైతన్నలకి పంట లాభము, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అనుకూలత, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో అనుకూలత శుభస్థితి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, మంచి మంచి ఈవెంట్స్ లభించే అవకాశం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ పిఆర్ పొందుకునే అవకాశం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలవంతమైన శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడల అనుకూలత అనుకూలత కుటుంబపరమైనటువంటి అనుకూలవంతమైన శుభయోగాలు, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, సత్సంతాన ప్రాప్తి, వివాహ యోగ్యత, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాలు, విదేశాల్లో మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఆనందకరమైన సంపద, ఊహించని విజయం, పది మందిలో గొప్ప కీర్తి ప్రతిష్టలు, గౌరవాన్ని పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకునే అవకాశం, సస్పెండ్ అయిన వారు కూడా తప్పకుండా మీ ఉద్యోగాన్ని తిరిగి పొందుకోగలిగే అవకాశం, పెద్ద వ్యక్తుల నుంచి పరిచయాలు, పెద్ద వ్యక్తుల యొక్క సహకారం వల్ల ఉన్నత ఉద్యోగ స్థితి, ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో బదిలీలు, ప్రైవేట్ సెక్టార్లో కూడా బెంచ్ మీ ఉద్యోగం ప్రైవేట్లకు మారే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో కూడా మంచి కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లెల వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా ఆధ్యాత్మిక, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి బలంగా కనపడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన శుభస్థితి. షేర్ మార్కెట్లో మంచి లాభాలు పొందుకుంటారు. లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యే అవకాశం, నూతన వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో, విద్యలో, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో పరిపూర్ణ విజయం సాధించగలిగే అవకాశం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారికి అవతలి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకపోతే మంచిది. తగుదునమ్మా అని చెప్పేసి పక్కవాడి విషయంలో వేలు పెట్టడం, పక్కవాడికి మనం అనవసరంగా సహాయం చేయడం, అపాత్ర దానం, లేనిపోని వ్యక్తుల యొక్క రహస్యాలు సేకరించి ఇతరులకి చేరవేయటం, అనవసరమైన దూషణ, ఇవి మీకు ప్రమాదాన్ని కలిగిస్తాయి. కాబట్టి పక్కవాడి విషయంలో మీరు ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోకండి. ఏ యొక్క సమయంలో కూడా వాళ్ళకి వంత పాడే ప్రయత్నం చేయకండి, అపాత్ర దానం చేయకండి. ఇవి కనుక చేసినట్టయితే, ఇలా ఉన్నట్టయితే మీకు ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, రుణ సౌకర్యాన్ని పొందుకోవడం. అంటే బయటి వాడి దగ్గర నాలుగు రూపాయల వడ్డీకి తీసేసుకొని బ్యాంకుల వాళ్ళ దగ్గర నుంచి మనం సునాయాసమైన లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశం, గృహలాభం, ధనలాభం, అలాగే వస్తులాభం, వాహన యోగం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, దేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాలు పొందుకోవచ్చు, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ అభివృద్ధి పొందుకునే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ అద్భుతమైనటువంటి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ కలిసి వచ్చే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణతో కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతమైన కాంట్రాక్ట్ లభించవచ్చు. మంచి ప్రశాంతతని, ఆనందాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యా రాశి వారికి అకస్మాత్తుగా ఆకస్మిక ధన ప్రాప్తి, షేర్ మార్కెట్ కావచ్చు, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు, లేదా విదేశాల్లో లాటరీ టికెట్ల వల్ల కావచ్చు, లేదా కేరళ భాగ్యలక్ష్మి లాటరీ టికెట్ కావచ్చు. కేరళ వల్ల భాగ్యలక్ష్మి లాటరీ టికెట్ ఉంటాయి కదా, అరుణాచల్ ప్రదేశ్ టికెట్లు, ఇలాంటి టికెట్స్ లక్కీ డ్రాలు ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో నిషేధించారు, కానీ మణిపూరు, అస్సాం ఇటువంటి వాటి లాటరీలు ఇంకా ఉన్నాయి. వాటిలలో మీకు అనుకూలవంతమైనటువంటి లాభం, ఆకస్మిక ధనప్రాప్తి, లేదా పదేళ్ల క్రితం ధనం ఇచ్చుంటే ఆ ధనం తిరిగి వచ్చే అవకాశం, మంచి రుణపీడా పరిహారం, ఉన్నత స్థాయి వ్యక్తిత్వం, మంచి వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, వివాహ సంబంధ చర్చలు సఫలత, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం అందుకునే అవకాశం, మంచి ఉన్నత స్థాయి ఆర్థిక ఆనంద, ఉద్యోగ విద్యా ప్రయత్నాలు పొందుకుంటారు. విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపల చెల్లె వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదాలకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోనూ అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభం, శాంతత, ఆనందయోగం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, ప్రయాణ లాభం, అన్యోన్య కుటుంబ సౌఖ్యం ఇవాళంతా మీకు అనుకూలవంతమైన శుభజీవనంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారి ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా విశేషమైనటువంటి ఆనందయోగం, ధన, ధాన్య, ఆత్మస్థైర్య, కుటుంబ సఖ్యత, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, వివాహ సంబంధ వేడుకలు, అయితే వివాహ సంబంధ చర్చల్లో సఫలత, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థులకు లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకునే అవకాశం, అలాగే ఉద్యోగంలో బదిలీలు, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళే అవకాశం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోగలిగే అవకాశం కూడా కనబడుతుంది. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం లాభాలు పొందిన అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అదృష్టయోగం. ఈరోజంతా మీకు శుభకరంగా ఉంటుంది. విద్యలో రాణింపు, ఉద్యోగంలో అభివృద్ధి, విదేశాలు వెళ్లే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి శుభయోగము, ధనయోగము, ఆత్మస్థైర్యము, బంధుమిత్రులతో అనుకూలవంతమైన సోదరుల నుంచి రావాల్సిన ధనము రప్పించుకోవడం కానీ, ఇవ్వాల్సినటువంటి అప్పుల బాధ నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల తెగుళ్ళ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, అభివృద్ధి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు, రాబడి బ్రహ్మాండంగా ఉంటుంది. రైతన్నలకి ఆనందకరమైన పండగ వాతావరణం. అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. అద్భుతమైనటువంటి ఆనంద యోగం, వివాహ యోగం, సంతాన యోగం, పిల్లల విషయంలో గొప్ప మార్పులు పొందుకోవడం, అద్భుతమైనటువంటి రాజకీయ యోగం, కళాకారుల క్రీడా క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుస్సు రాశి వారికి వాహన యోగము, మాతృ సౌఖ్యము, విద్యాలాభము, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం, వివాహ సంబంధ వేడుకల్లో లాభం, ఆరోగ్య లాభం, ఆత్మీయులతో అనుకూలత, అదృష్ట యోగాలు, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తోవి వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం. రాజకీయ భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది. కళాకారుల, క్రీడాకారులు లాభాలు పొంది సినిమా రంగంలో కూడా అనుకూలమైన శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. అనుకున్నటువంటి వ్యాపార లాభం, ఉద్యోగంలో అభివృద్ధి, విద్యా పరిపూర్ణత, విదేశాల్లో స్థిర నివాసం పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి నాలుగు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి శుభయోగం, విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. బ్యాంక్ లాక్తో సహా అన్ని రకాల పరీక్షల విజయం, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో సంపూర్ణ విజయం. అలాగే అకాడమిక్ పరీక్షల్లో కానీ బ్యాక్లాగ్ పరీక్షల్లో కానీ విజయాన్ని సాధించవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంబంధ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం. నూతన వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. రైతు ఆనందపడేటువంటి శుభయోగాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడ లాభాలు పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా చాలా మంచి అనుకూలవంతమైన స్థితి.
ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మేనేజ్మెంట్ శుభవార్త వినవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది అదృష్ట యోగం. ఈ రోజంతా మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి కుటుంబపరమైన అభివృద్ధి బాగా కనబడుతోంది. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు, కుటుంబ సభ్యులతో విదేశీయాన యాత్ర, కుటుంబ సభ్యులతో తీర్థయాత్ర, అంటే ఇంటి వాళ్లతోనే ఇవాళ మొత్తం మీరు ఆనందంగా గడిపే అవకాశం. ఇంట్లో శుభకరమైన సంతాన వార్తలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, సోదరుల మధ్య మైత్రి, ఆస్తి పంపకాల్లో మంచి వాతావరణం, అంటే సమానంగా పంచుకోవడం, ఆనందకరంగా ఆస్తులు పంచుకునే అవకాశం, లేదా ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకోవడం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, సోదరుల వల్ల విదేశీయానం, సోదరుల వల్ల ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, తోటికోడళ్ల మధ్య సయోధ్య పొందుకోవడం, దానివల్ల సువర్ణ ఆభరణాలు పొందుకోవడం, వజ్రాభరణాలు పొందుకోవడం, ఇలా కుటుంబపరమైనటువంటి అనుకూలతలు ఎక్కువ కనబడుతున్నాయి వాళ్ళు. అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్లు వారికి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు మంచి విద్యా లాభాలు, విదేశాల్లో కూడా స్థిరమైన ఆనంద స్థితి పొందుకునే రోజుగా చెప్పవచ్చు. వీరంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి అంటే భగవంతునితో పూర్తి స్థాయి నిబద్ధత, స్వామివారితో మీరు సేవ చేయడం, స్వామికి చేసిన సేవ కావచ్చు, లేదా మీరు చేసినటువంటి శ్రమకు తగిన ఫలితాన్ని పొందుకునేటువంటి అద్భుతమైన రోజు. ఉద్యోగపరంగా చాలా మంచి లాభాలు, అనుకున్న చోటికి బదిలీలు, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కార్యనియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, ఇంట్లో నిన్నటిదాకా ఉన్నటువంటి విచ్ఛిన్నకరమైన పరిస్థితులన్నీ కూడా అనుకూలవంతమైన అవినాభావ సంబంధాన్ని పొందుకునే అవకాశం, మాతాపితృ సౌఖ్యం, కవల పిల్లలు కూడా ఇవాళ మీకు జన్మించే అవకాశం. కానీ వాళ్ళు ఎవరైనా ప్రసవం కనుక రెడీగా ఉంటే కవల పిల్లలు పుట్టే అవకాశం కనపడుతుంది. తప్పకుండా మంచి సంతాన ప్రాప్తి, అనుకూలమైన దాంపత్య జీవనం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, స్వదేశంలో విదేశాల్లో విద్యా లాభం, ప్రభుత్వ ప్రేరితుల ఉద్యోగ లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, జ్యోతిష్య పండితులకి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అనుకూలవంతమైన స్థితి. రైతులకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ఆనందకరమైనటువంటి ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో శుభయోగము, సుఖయోగము, ఆనందకరమైనటువంటి సంపద, అప్పుల బాధ నుంచి ముక్తులవడము, రోగనాశనాన్ని పొందుకోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలిగే అవకాశాలు, వస్తువాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టవంతమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి మూడు ఎనిమిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.